హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఈ పన్నెండు సంవత్సరాల్లోనే తెలంగాణ రాష్ట్రం ఎంతో అభివృద్ధిని సాధించింది. మీరు చూసుకున్నట్లయితే గచ్చిబౌలి కానీ, మాదాపూర్ కానీ, హైటెక్ సిటీ కానీ, నానక్రామ్గూడ కానీ, లేకపోతే మరే ఏ ఇతర ప్రదేశాలను చూసుకున్నా మీరు ఆ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మనం ఇండియాలో ఉన్నామా లేకపోతే వేరే దేశంలో ఉన్నామా అనే ఫీలింగ్ వస్తుందన్నమాట. అంత బాగా అభివృద్ధి చెందిందనమాట. ఎత్తైన భవనాలు, విశాలమైన రోడ్లు మరియు చూడచక్కని పార్కులతో ఈ ప్రదేశాలు కానీ మరియు తెలంగాణ మరియు పరిసర ప్రాంతాలన్నీ ఎంతో అభివృద్ధి చెందినాయి అన్నమాట. సో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా రైజింగ్ తెలంగాణ అని రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకుందనమాట. సో ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతోమంది అసువులు బాశారు, అమరులయ్యారు. సో వీరందరికీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు రుణపడి ఉంటారు. అలాగే తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతోమంది ఉద్యమాలు చేశారు. వారిలో శ్రామికులు, కర్షకులు, న్యాయవాదులు, డాక్టర్లు, ఇంజనీర్లు మరియు రాజకీయ నాయకులు, ఇంకా అనేక ఇతర ప్రజలు తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు శ్రమించి రాష్ట్రాన్ని సాధించుకుని ఒక ఉత్తమమైన ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రగతి వైపు సాధించాలని వారు కోరుకుంటున్నారు. సో రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి చర్చలు తుర్కియా రాజధాని ఇస్తాంబుల్లో సోమవారం రోజు జరగాల్సి ఉండగా ఈ రెండు దేశాల మధ్య ఏం జరిగిందో తెలియదు కానీ ఉక్రెయిన్ ఒక అడుగు ముందుకేసి రష్యా వైమానిక స్థావరంపై దాడి చేసి సుమారుగా నలభై ఒక్క యుద్ధ విమానాలను ధ్వంసం చేసింది. అయితే రష్యా కూడా ధీటైన రీతిలో సమాధానం చెప్తూ వారి యొక్క భూభాగంలోకి వెయ్యి కిలోమీటర్లు చొచ్చుకెళ్లి నాలుగు వందల డెబ్బై రెండు డ్రోన్లతో పన్నెండు మంది సైనికులను హతమార్చి విధ్వంసం సృష్టించింది. సో ఈ రెండు దేశాల మధ్య మరి యుద్ధం ఎప్పుడు ఆగుతుందనేది ఎవరికీ తెలియట్లేదు. యుద్ధం తొందరగా ముగిసి శాంతి చర్చలు జరగాలని మనం కోరుకుందాం. మావోయిస్ట్ మరో కంచుకోటపై కేంద్ర బలగాలు దృష్టి. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో సుమారుగా రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న నేషనల్ పార్క్లో కేంద్ర మావోయిస్ట్ అగ్రనేతలు తలదాచుకున్నారన్న సమాచారంతో కేంద్ర బలగాలు నేషనల్ పార్క్ని జల్లెడ పట్టడానికి ప్రణాళికలు రచిస్తున్నాయన్నమాట. ఇందులో పీపుల్ లిబరేషన్ పార్టీకి చెందిన మావోయిస్ట్ కీలక నేత హిడ్మా కూడా ఉన్నాడనే సమాచారంతో ఈ యొక్క అభయారణ్యాన్ని భద్రతా దళాలు మరియు కేంద్ర బలగాలు జల్లెడ పట్టి రెండు వేల ఇరవై ఆరు నాటికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం ప్రకారం దేశంలో నక్సలిజాన్ని లేకుండా రూపుమాపుతామనే దిశగా వారు అడుగులు వేయటం జరుగుతుందన్నమాట. వైద్య రంగంలో ఏటా కొత్తగా పదిహేను వేల వైద్య కళాశాల సీట్లను ఇస్తున్నట్టు జాతీయ వైద్య కమిషన్ చైర్మన్ బిఎన్ గంగాధర్ వెల్లడించారు. ఆయన ఒక పత్రికా సమావేశంలో మాట్లాడుతూ భారతదేశం వైద్య విద్యలో ఎంతో అభివృద్ధి చెందుతుందని, ప్రజలకు కావలసిన కనీస అవసరాలకు మరియు వైద్య అవసరాలను తీర్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, సో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వైద్య విద్యలో అద్భుతమైన లేదా విశేషమైన ప్రతిభను కనబరుస్తూ విద్యార్థులు భవిష్యత్తులో మరిన్ని అవకాశాలను అందిపుచ్చుకోవాలని మరియు కాంపిటేటివ్గా వారు ఎంతో ప్రిపేర్ అయి వైద్య విద్యను అభ్యసించి ఈ రంగంలో మరింతగా రాణించాలని వారు అభిప్రాయపడ్డారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాజీవ్ యువ వికాసం పై మరింత లోతైన అధ్యయనం చేసి ఈ పథకాన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వ ఈ పథకం మీద చాలామంది యువకులు అప్లై చేసుకున్నారు. సో ఇందులో అర్హులను అనర్హులను గుర్తించి అర్హులైన వారికి ఈ పథకం ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తుందన్నమాట. సో ఎప్పుడూ కూడా అర్హులైన వారికే పథకాలు రావాలి. సో అవి సద్వినియోగం చేసుకొని యువత మరింత ముందుకెళ్లాలని మనం కోరుకుందాం. సో ఈ మధ్య రీసెంట్గా జరిగిన ఇంకో విషయం ఏంటంటే, పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్న పద్మశ్రీ మందాకృష్ణ గారు హైదరాబాదులో జూబ్లీ హిల్స్లోని రేవంత్ రెడ్డి గారిని కలవటం జరిగిందన్నమాట. ఆయన ఈ యొక్క పద్మశ్రీ అవార్డును రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకొని హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారిని గౌరవంగా కలవటం జరిగింది. ఇందుకు గాను ఆయనకి బహుకరించిన ప్రశంసా పత్రాన్ని మరియు జ్ఞాపికను వారు రేవంత్ రెడ్డి గారికి చూపించడం జరిగింది. వారు కూడా ఒక జ్ఞాపికను వీరికి అందజేసి మరియు శాల్వాతో సత్కరించి వీరు జీవితంలో మరిన్ని విజయాలు సాధించాలని కోరుకున్నారు. Thank you very much friends. ఈ దయచేసి ఈ ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకెంతో అవసరం. Thank you very much.